తిరుపతి జిల్లా సురుటుపల్లి శ్రీపల్లి కొండేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తల మండలి ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా టీడీపీ పార్టీ సమన్వయకర్త కూరపాటి శంకర్రెడ్డి హాజరయ్యారు. సత్యవేడు పార్టీ క్యాడర్లో ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరితో మమేకమై ముందుకెళ్తున్నట్లు చెబుతున్న టీడీపీ పార్టీ సమన్వయకర్త కూరపాటి శంకర్రెడ్డి మరియు ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ పద్మనాభరాజుతో మా ప్రతినిధి Narayana Reddy face to face.
వర్గంలోని సురుటుపల్లి గ్రామంలో ఉన్న యొక్క పల్లికొండేశ్వర స్వామి ఆలయ ప్రమాణ స్వీకారోత్సవాన్ని అట్టహాసంగా నిర్వహించారు. అంటే ఈ యొక్క మోంతా తుఫాన్ నేపథ్యంలోనే అంటే ముందుగా జరిగిన ప్రమాణ స్వీకారోత్సవం సంబంధించి ఈరోజు ఆత్మీయ సభను ఏర్పాటు చేశారు. ఈ సభలో మనతో పాటు సత్యవేడు టీడీపీ ఇన్ఛార్జ్ శంకరెడ్డి మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, సత్యవేడు నియోజకవర్గంలో కొంత అనిశ్చితి నెలకొనింది. మీరు వచ్చిన తర్వాత ఈ యొక్క కార్యకర్తల్లోనూ నాయకుల్లోనూ కొంత జోష్ వచ్చింది. ఏ విధంగా ఉంది ఇప్పుడు పార్టీ?
సార్, 7 మండల నాయకుల్ని మమేకం చేసుకుంటూ అందరినీ ఏం భేదాభిప్రాయాలను అన్నీ వాళ్ళకి సార్ట్అవుట్ చేస్తూ ఏకతాటిపైకి తీసుకొచ్చి అన్ని పదవులు మన యొక్క కార్యకర్తలకు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తూ వాళ్ళని ఒక తాటిపైకి తీసుకొని వెళ్తున్నాము. ఇప్పుడు ఈ యొక్క జోష్ చూడండి మీరు, ఈ యొక్క సురుటుపల్లి టెంపుల్కి ఎలా వచ్చారో తండోపతండాలుగా. సో ఇదే రేపు రాబోయే లోకల్ ఎలక్షన్లో కూడా తెలుగుదేశం జెండాని రెపరెపలాడిస్తాం.
అంటే మీరు పార్టీకి ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత అంటే పార్టీ యొక్క పురోభివృద్ధికి అలాగే కార్యకర్తలకు సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి ఆయన పరిష్కారం చేసి
ఖచ్చితంగా ఇప్పుడు నాగలాపురం టు టీపీ కోట రోడ్డు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. కేవీపురంలో ఒక బ్రిడ్జ్ ఉంది. ఇవన్నీ కూడా 2-3 సార్లు మన సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళి చెప్పాను. ఆయన కూడా సానుకూలంగా స్పందించి డిఫరెంట్ సిఈ వాళ్ళకి వెళ్ళి పంపించారు. అవి ఇప్పుడు విత్ ఇన్ 1 or 2 మంత్స్లో ఆ వర్క్స్ కూడా స్టార్ట్ అవుతాయి.
7 మండలాలకు సంబంధించి అంటే పార్టీ యొక్క ఏ కార్యకర్తలకు నాయకులకి ఏ విధంగా ఉంది?
సార్? ఇప్పుడు చాలా బాగున్నది. ఇంతకుముందు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, కొన్ని గ్రూపులుగా విడిపోయి ఉన్నారు. ఆ గ్రూపులన్నింటినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి చేస్తున్నాం. ఇంకా ఒకరిద్దరు ఏదైనా మనస్పర్ధలు ఉన్నా కూడా అవి కూడా షార్ట్అవుట్ చేసి ముందుకు తీసుకెళ్ళిపోతాం.
మనతో పాటు యొక్క పల్లికొండేశ్వర స్వామి ఆలయ చైర్మన్ మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ యొక్క ఆలయానికి మీరు చైర్మన్గా బాధ్యతలు చేపట్టారు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీరు తీసుకురాబోతున్నారు?
దేవాలయానికి ఇక్కడ ఒక కొలను కట్టించి అదేవిధంగా దాన్ని అభివృద్ధి చేస్తూ రథం గుడి చుట్టూ తిరిగేదానికి దాన్ని అభివృద్ధి చేస్తూ దేవాలయంలో ఎటువంటి చిన్న లోపాలు లేకుండా దాన్ని డెవలప్ చేసి ఈ గుడికి భక్తుల మనోభావాల్ని అందరూ కూడా నేను నడుచుకుంటాను. గుడికి మంచి పేరు తెచ్చి నాకు కూడా పలానా ఆయన ఉన్నప్పుడు గుడి డెవలప్ చేసినట్టని పేరుండేటట్టుగా నడుచుకొని భక్తుల మనోభావాలంతా కూడా దృష్టిలో పెట్టుకొని ఈ దేవదేవుడిని నేను కోరుకుంటున్నాను.
సురుటుపల్లి శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించిన పాలక మండలి ఈరోజు ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఆత్మీయ సమ్మేళన సభను ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా అలాగే కార్యకర్తలు అలాగే నాయకులు కూడా తరలి వచ్చారు ఇక్కడికి. అంటే ఈ యొక్క సత్యవేడు నియోజకవర్గంలోని 7 మండలాలకు సంబంధించి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తాను వెంటనే పరిష్కరించి ప్రజలకు అందుబాటులో ఉండి ఒక పార్టీ పురోభివృద్ధికి అలాగే ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పి కూడా ఈ యొక్క టీడీపీ ఇన్ఛార్జిగా శంకర్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. కెమెరామెన్ రమణతో నారాయణ, రాజు.